ఈ News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి near కదిరి ఆర్టీసీ bus stand state bank దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే పాత ఎల్ఐసి బిల్డింగ్ కదిరి ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా సుపరిచితం, అందరికీ తెలిసినటువంటిదే. మరి పాత ఎల్ఐసి బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో మనకి 15కు 60 అడుగుల వెడల్పు, 900 అడుగుల గజాల గలటువంటి షాపింగ్కి కావచ్చు, ఇతర షోరూమ్ కావచ్చు, ఇతర దాంట్లో కావచ్చు, అద్దెకి ఇవ్వడానికి రూమ్ అనేటువంటిది సిద్ధంగా ఉంది. మరి అన్ని వసతులు కూడుకొని ఉన్నటువంటి తగు సదుపాయం కలిగినటువంటి మరి రూమ్ అనేటువంటిది మంచి గ్రౌండ్ ఫ్లోర్లోనే మంచి సదుపాయంతో మనకి అద్దెకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అద్దెకు prime commercial safe RTC bus stand పక్కన, మరి కదిరి ఆర్టీసీ బస్టాండ్ పక్కన మెయిన్ రోడ్డుకి దగ్గరలో, కేవలం మెయిన్ రోడ్డుకి 20-30 అడుగుల దూరంలో అన్నమాట. మరి 15 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవు, దాదాపు 900 చదరపు అడుగుల స్థలం, జనరద్దీ ఉన్న ప్రాంతం ఇది. మరి బిజినెస్కి చాలా పర్ఫెక్ట్గా ఉన్నటువంటి స్పాట్ అండి. ఈ ఏ వ్యాపారమైనా కూడా ఇక్కడ మంచిగా జరుగుతుంది. ఎలా అంటే చాలా చాలా రద్దీ కలిగినటువంటి ప్రాంతమైనా కూడా ఇక్కడ పార్కింగ్ కావచ్చు, టూ వీలరు, ఫోర్ కార్లు కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, మరి అన్నీ కూడా తగు సదుపాయంతో పార్కింగ్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉంది. మరీ ముఖ్యంగా మనకి ఇక్కడ ఒకసారి మనం గమనిస్తే స్టేట్ బ్యాంక్ దగ్గరలోనే స్టేట్ బ్యాంక్ ఉంది పక్కనే. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్టేట్ బ్యాంకు. మరి ముందర పాత ఎల్ఐసి బిల్డింగ్ అండి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది. ఈ ఎల్ఐసి బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్. మరి ఇటువైపు రైట్ సైడ్ వెళ్తే ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలోనే ఉన్నాం, ఆర్టీసీ బస్టాండ్ ఆనుకొనే ఉన్నటువంటిది. మరి అలాగే ఇది మెయిన్ రద్దీ కలిగినటువంటి ప్రాంతం. ఏ వ్యాపారం పెట్టినా కూడా చాలా చక్కగా జరిగేటువంటిది. మరి మరొకసారి చెప్తున్నా, 15 అడుగులు వెడల్పు, దాదాపు 60 అడుగులు పొడవుతో, కింద కూడా అంతా టైల్స్తో అన్ని ఏర్పాట్లు, అన్ని సదుపాయం కలిగినటువంటి సీలింగ్ కూడా ఆల్రెడీ వాళ్ళే, అంటే ఈ రూమ్కి తగ్గట్టు సీలింగ్ కూడా అన్ని హంగులు కలిగినటువంటి ఈ రూము మరి రెంట్కి సిద్ధంగా ఉంది. ఎవరన్నా ఔత్సాహికులు, ఎవరన్నా కావాల్సినటువంటి వారు మా నెంబరు, మరి కాంటాక్ట్ నెంబరు దీంట్లో పెడతాము, మా యొక్క యూట్యూబ్ ఛానల్లో పెడతాము. మరి ఎవరైనా సరే సంప్రదించి, మరి చాలా చాలా మంచి ఏరియా కాబట్టి మంచి వసతి కలిగినటువంటిది, అన్నీ కూడా అనుకూలమైనటువంటిది. మరి ఇక్కడ మనం ఇంకోటి హ్యాండ్ వాష్ కావచ్చు, బాత్రూమ్ లెట్రిన్ కూడా అన్ని సదుపాయాలు కలిగినటువంటిది. మరి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాము. Contact number 779944.
1391 ఒక నెంబర్ అండి. మరి ఇంకొక నెంబర్ చెప్తున్నాను, 9686596992. మరి ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. మరొకసారి నెంబర్ చెప్తున్నాను, 7799441391 ఒక నెంబర్ అండి. మరొక నెంబరు 989686596992. మరి ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. మరి ఇది బిజినెస్ కావచ్చు, ఇతర ఇతర మనకి ఏదైతే ఈ రూమ్కి అన్ని అనుకూలమైనటువంటిది బిజినెస్ ఏరియా కాబట్టి, బిజినెస్ సెక్టర్ కాబట్టి, మరీ ముఖ్యంగా మనకి ఆర్టీసీ బస్టాండ్కు మరి అలాగే స్టేట్ బ్యాంకుకు పక్కన ఉన్నటువంటిది, మరి మంచి ఐడెంటిటీ కలిగినటువంటిది. ఎవరికైనా సరే కదిరిలో పాత స్టేట్ బ్యాంక్ అంటే ఎవరన్నా చెప్పగలరు. అంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఏరియాలో మంచి వెసులుబాటు కలిగినటువంటి రూము, మంచి అన్ని ఆహ్లాదకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో మంచి అట్మాస్ఫియర్లో ఈ రూమ్ అద్దెకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఎవరన్నా కూడా ఔత్సాహికులు కావాల్సినటువంటి వారు ఈ నెంబర్కి సంప్రదిస్తే మరి వాళ్ళు అన్నీ కూడా రూమ్కి సంబంధించినటువంటిది ఏ విధంగా ఎట్లా అని అన్నీ కూడా చెప్తారు. మరి త్వరగా ఎలా అంటే చాలా చాలా మెయిన్ హార్ట్ బీట్ లాంటి ఏరియా కాబట్టి ఎవరైనా కూడా బిజినెస్ సెక్టర్ ఆలోచించేటువంటి వాళ్ళు తీసుకుంటారు కాబట్టి కనుక మరి అన్ని సదుపాయాలు కలిగినటువంటి, అన్ని హంగులతో, అన్ని ఏర్పాట్లు కలిగినటువంటి ఈ యొక్క రూమ్కు రెంటల్ కావాల్సినటువంటి వాళ్ళు సంబంధిత నెంబర్కి కాంటాక్ట్ కావాల్సిందిగా కోరుచున్నాం.